నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన కుటుంబాలకు ఒక శుభవార్తను ప్రకటించింది. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ కీలక నిర్ణయం ప్రకారం ఇప్పటి వరకు ఐదు కిలోల ఎల్పీజీ సిలిండర్లు వాడుతున్న అర్హులైన గిరిజన కుటుంబాలకు ఇకపై పదనాలుగు కిలోల గృహ వినియోగ సిలిండర్లు అందజేయనున్నారు. అంతేకాకుండా అదనంగా వారికి ఏడాదికి మూడు సిలిండర్లు పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పటియన్ని గిరిజన ప్రాంతాల్లో పర్యటించినప్పుడు అక్కడ ప్రజలను నేరుగా ఆయనకు వివరించారు. వారి విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని పదహారు జిల్లాల ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఇరవై మూడు పదనాలుగు ఏడిగిరా కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, ఏలూరు, నంద్యాల, శ్రీకాకుళం, తిరుపతి వంటి జిల్లాల ప్రజలకు నేరుగా ప్రయోజనం కలుగుతుంది. ఈ పథకం అమలు కోసం ఏటా సుమారు ఐదు కోట్ల యాభై నాలుగు లక్షలు అదనపు ఆర్థిక భారం పడ్డనున్నది ప్రభుత్వం అంచనా వేసింది. అయినప్పటికీ గిరిజన సంక్షేమం కోసం ఈ వ్యయాన్ని భరించేందుకు సిద్ధమైంది. ఈ పథకం విజయవంతంగా అమలు కావడానికి Hindustan Petroleum H P C L, Indian Oil, Bharat Petroleum B P C L వంటి ఆయిల్ కంపెనీలు కీలక పాత్ర పోషించనున్నాయి. సిలిండర్ల సరఫరా సజావుగా జరిగేలా డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్ను బలోపేతం చేయాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు, అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయం వల్ల అడవుల నాశనం తగ్గి పర్యావరణానికి మేలు జరుగుతుంది. అలాగే వంట కోసం కట్టెలపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. వంట పనుల్లో సమయం ఆదా కావడంతో మహిళలు విద్య, ఉపాధి కోసం ఎక్కువ సమయం కేటాయించగలరు.